నమస్కారం అండి అందరికీ శరణార్థి. నేను మీ మానస. రేపు naagulachaviti రాబోతుంది కదండి, చక్కటి రోజు రేపు. naagadosham ఉన్నా, ఎవరికైనా కుజదోషం ఉన్నా, లేకపోతే సంతానం లేకుండా బాధపడిన వాళ్ళకు కూడా చాలా మంచి రోజు అండి రేపు. మన ఇంట్లో ఏదైనా సమస్యలు ఉండి మనం ముందుకు వెళ్ళలేకపోతున్నాము, ఏ పని చేసినా కూడా వెనకాలే ఉంటున్నాము, ఏ పని చేసినా ముందుకు వెళ్ళలేకపోవడం, ఏ పనిలో కూడా మధ్యలో ఆగిపోవడం, ఇంతవరకు ఏదైనా జాబ్ చేసి కూడా ఏ జాబ్ చేసినా కూడా 4 రోజులే ఉండడం, 4 రోజుల తర్వాత మళ్ళీ పని బంద్ చేయడం, ఏ పనిలో కూడా ముందుకు వెళ్ళకపోవడం, ఏ పని చేసినా 4 రోజుల ముచ్చట్లాగానే 4 రోజులే ఉండి వెళ్ళిపోవడం జరుగుతుంది పనులలో కానీ, లేకపోతే ఏదైనా విషయంలో ఫైనాన్స్ పరంగా కానివ్వండి, ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ ఇబ్బందుల పాలు, లేకపోతే కొంతమంది ఏంటంటే ఏ పనిలో కూడా ముందుకు వెళ్ళలేకపోవడం కాకుండా ఇంకా లాస్ అవుతారు. ఏ పని మొదలుపెట్టినా లాస్ అవ్వడం, తరచుగా లాస్ అవ్వడం, ఎన్ని పనులలో ఎంత ముందు వెళ్దామని అనుకున్నా కూడా అంతా వెనుక కావడం అలా జరుగుతుంది. వాటికి రేపు చాలా అంటే చాలా మంచి రోజు. మీరు ఏ పనిలో కూడా చేసినా కూడా వెనుక కావడానికి కారణం ఏంటంటే మీ రాతలో ఉన్న కుజదోషం, నాగసర్ప వల్ల దోషం వల్ల కూడా ఇలా జరుగుతుంది. మీరు ఏ పని చేసినా కూడా ముందుకు వెళ్ళకపోవడం జరుగుతుంది. ఏ పనిలో కూడా వెనకకి వెనకకి అయిపోతారు. ఏ పని ప్రారంభించినా కూడా అక్కడికి ఆగిపోవడం, లేకపోతే ఏదైనా జాబ్ చేసినా కూడా 4 రోజులు జాబ్, 4 రోజుల వరకు జాబ్ ఉండడం, తర్వాత మళ్ళీ బంద్ కావడం, ఏ పనిలో కూడా ముందుకు వెళ్ళకపోవడం, అన్నీ లాస్ కావడం జరుగుతుంది. నాగసర్పదోషం, కుజదోషం ఉన్నా కూడా దానివల్ల మీరు రేపు చాలా మంచి రోజు కాబట్టి మీరు దగ్గరలో ఎక్కడన్నా గుడి ఉంటే నాగసర్పదోషం ఎక్కడన్నా గుడి ఉంటుంది కదా దగ్గర పట్ల గుడిలో సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉన్నా కానీ, లేకపోతే సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గర అయినా, లేకపోతే ఎక్కడైనా శివాలయంకి వెళ్ళినా అక్కడ ముందు నాగపడగలు లాగా ఉంటాయండి, నాగపాములు ఉంటాయి కదా, పాము జంట నాగ జంటలు ఉంటాయి. ఆ నాగ జంటలకు రేపు పాలు పోసి వాటికి కొబ్బరికాయ కొట్టి ఏదైనా నైవేద్యం సమర్పించండి. వాటి చుట్టూ నాగ ప్రతిష్ఠ చేస్తారు కదా, అవి నాగపాములను జంట నాగులను అక్కడ 11 సార్లు కానివ్వండి, 21 సార్లు కానివ్వండి ప్రదక్షిణ చేసి దీపం పెట్టి పాలతోటి అభిషేకం చేసుకోండి. మంచిగా పాలతోటి అభిషేకం చేయండి. అంటే మనం నైవేద్యం పెట్టండి, కొబ్బరికాయతోటి కొబ్బరికాయ కొట్టండి. అలా ఆ రోజు చెయ్యండి. అయితే మీకు వీలుని బట్టి రేపు ఇంకా శివయ్య ఆలయంకి వెళ్ళి శివయ్యని పంచామృతాలతో అభిషేకం చేసుకోండి. ఇంకా చాలా మంచి ప్రతిఫలం దక్కుతుంది. అలా రేపు శివాలయంకి వెళ్ళండి, శివాలయంకి అభిషేకం చేసుకోండి. లేకపోతే ఇంట్లో శివాలయం ఉంటే శివునికి పంచామృతాలతో అభిషేకం చేసిన తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి దీపం పెట్టుకోండి. రేపు గుడికి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామికును నాగసర్పాలకు రేపు పూజ చేసుకోండి. సర్పాలకు పాలు పోసి 11 చుట్లు తిరిగి దీపం పెట్టి కొబ్బరికాయ కొట్టండి. అలా మీకు ఏమున్న వెనుక ముందైన పనులు కూడా, లేకపోతే ఎక్కడ ఆగిన పనులు కూడా అలా ముందుకు వెళ్ళిపోతాయండి. కొంతమంది అంటారు కదా, నాకు అసలు నాగసర్పదోషం ఎలా వచ్చింది, నేను పాముని చంపలేదు కదా, పాముని చంపకపోయినా నాగసర్పదోషం వస్తుందా అని చెప్పేసి అనుకుంటారు. అయితే మీరు పాముని చంపకపోయినా మీ తండ్రి కానివ్వండి, మీ తాత కానివ్వండి, అట్లా వాళ్ళు చంపినా కూడా వాళ్ళ సంతానం మీరు కాబట్టి అలా మీకు కూడా తాకుతుంది నాగసర్పదోషం అనేది. దానివల్ల ఇప్పటివరకు కూడా మీకు తెలియదు నాగసర్పదోషం ఉన్నదని కూడా. అలా మేము చంపలేదు కదా, మాకు ఉంటుంది కదా అని అనుకుంటారు. కానీ కొంతమందికి తాకుతుంది. వాళ్ళ తల్లిదండ్రులు చేసిన పాపాలని పిల్లలకి తాకుతాయి అంటారు కదా, అలా మీ తండ్రి కానీ మీ తాత కానీ అలా చేస్తే మీకు అనేది తాకుతుందండి. దానివల్ల మీకు నాగసర్పదోషం వల్ల ఏ పనిలో కూడా ముందుకెళ్ళలేరు, అన్నీ లాస్ అయిపోతారు, అప్పులు అవుతారండి. నాగసర్పదోషం అని ఎందుకు తాకుతుందంటే, ఇప్పుడు నార్మల్గా ఉన్న పామును కాదు, ఇప్పుడు నాగం పాము, ఎల్లవ తల్లి. కొంతమంది ఏంటంటే అప్పుడు బావిల దగ్గరికి పెద్ద పెద్ద పాములు, నాగపాములు పడగ విప్పొచ్చేది. అలా వాళ్ళు ఏం చేసేది, కాల్చి మంటలలో వేసేది, చంపితే కాదని చంపి మంటలలో వేసేది. అలా దానివల్ల చాలా అంటే చాలా ఇబ్బందులు. తర్వాత కూడా ఇంట్లో అప్పటి నుంచో ఇంట్లో ఏం మంచిగా లేకపోవడం, అంతకుముందు బాగున్న వాళ్ళు ఆర్థిక సమస్యలు ఇబ్బందులు పడడం, లేకపోతే ఆరోగ్య సమస్యలు బాగుండలేకపోవడం, అలా మీకు జరగడం జరుగుతుంది. మీ నాన్న అలాంటి తప్పులు ఏమైనా చేసినా కూడా మీకు కూడా ఏ పనిలో కూడా ముందుకు వెళ్ళకుండా, ఏ పనిలో కూడా మంచి జరగకుండా, ఇంట్లో పూజ చేస్తారు కానీ ఏ పని అనేది ముందుకు వెళ్ళలేరు. అన్ని ఇబ్బందులు, అన్ని అప్పులు, లేకపోతే అన్ని చికాకులు అలాగనే అనిపిస్తుంది. కాబట్టి మీకు తెలిసో తెలియకో మీ నాన్నగారికి ఇట్లా చంపేది ఉంటే అలా మీకు నాగసర్ప దోషం అనేది కూడా వస్తుందండి. అలా పామును మంటలలో చంపడం వల్ల కూడా కొంతమందికి చర్మం అనేది నల్లగా ఉంటుందండి. అంటే మొత్తం కాదు, సగం నల్లగా సగం తెల్లగా, లేకపోతే మొత్తం తెల్లగా ఉన్న కాడ ముఖం కన్నా నల్లగా ఉండడం, లేకపోతే కాలు కాడ నల్లగా ఉండడం, నల్లగా మొత్తం ఇట్లా పొడుగ్గా నల్లగా కావడం, లేకపోతే నల్ల మచ్చలా కావడం, అలా కూడా కొంతమందికి జరుగుతుంది. అలా పాము దోషం అనేది మీకు తాకడం వల్ల కూడా మీరు అలా చర్మం అనేది కూడా నల్లబడడం అలా జరుగుతుందండి. అయితే ఆడవాళ్ళకి సంతానం లేని వాళ్ళకి చక్కటి రోజు అండి రేపు. చాలామందికి ఏదైనా దోషాల వల్ల లేకపోతే ఏదైనా శాపాల వల్ల సంతానం లేకుంటే కూడా కొంతమంది ఉంటారు కదండి. పెళ్ళి 5 సంవత్సరాలు కానీ 10 సంవత్సరాలు కానీ ఇంకా సంతానం లేదు అని చెప్పేసి బాధపడే వాళ్ళు ఉంటారు కదా. రేపు ఒకవేళ మీకు రేపు మీరు గుడికి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామికి కానివ్వండి, లేకపోతే నేను చెప్పాను రావి చెట్టు కింద ఉన్న జంట నాగులకు కూడా పాలు పోయండి. పాలు పోసి మీకు వీలుంటే 21 సార్లు, లేకపోతే 108 సార్లు, వీలుంటే మీకు 108 సార్లు కూడా ప్రదక్షిణ చేసి దీపం పెట్టి పాలు పోయండి. పాలు పోసి కూడా అక్కడ రావి చెట్టు కింద నాగసర్పాలు ఉంటాయి కదా, నాగసర్పాలకి రేపు ఏం చేయాలని అంటే నేను చెప్పినట్టు పాలు పోసిన తర్వాత రావి చెట్టు ఉంటుంది కదా, రావి చెట్టుకు మీరు ఏం చేయాలంటే చిన్నది వెండిది కానీ లేకపోతే ఉయ్యాల తొట్ట లేకపోతే అక్కడ ఉంటాయి. మీరు ఒకవేళ అక్కడికి రేపు వెళ్తారు కదా గుడి కాడికి వెళ్ళినప్పుడు నా చిన్న తొట్టెలు ఉంటాయి. ఆ తొట్టెలు ఏం చేయాలంటే మీ మనసులో ఉన్న దృఢంగా అయిన కోరికను కోరుకొని నాకు సంతానం కలగాలని ఆ సుబ్రహ్మణ్య స్వామికి ఆ నాగపాములకు మీరు తొట్టె కట్టండి. అక్కడ ఆ రోజు తొట్టె కట్టండి. సంతానం కోసం తొట్టె కడుతున్న తొట్టె కట్టి నేను చెప్పినట్టు 7 వారాలన్నా 11 వారాలన్నా మీరు పోండి.
ఆ గుడికి ఇప్పుడు ఏ గుడికి అయితే వెళ్తారో, ఏ గుడి కాడైతే ఇవాళ రేపు మంచి రోజు కదా, ఆ రోజు తొట్ట కడతారు కదా, ఆ తొట్ట కట్టిన తర్వాత 7 వారాలన్నా 11 వారాలన్నా ఆ దేవుడి దగ్గర ప్రతి మంగళవారం ఇలా ప్రతి మంగళవారం వెళ్ళి సేమ్ ఆ దేవుడి చుట్టూ నా రావి చెట్టు చుట్టూ ఆ నాగ పాముల చుట్టూ 21 సార్లు లేకపోతే వీలుంటే ఎక్కువ 21 సార్లు చేసి పాలు పోయండి. పాలు పోసి ఒక కొబ్బరికాయ కొట్టండి, దీపం వెలిగించండి ప్రతి మంగళవారం. అయితే ఆ దీపం వెలిగించిన తర్వాత నేను చెప్పినట్టు 7 వారాలన్నా 11 వారాలన్నా వెళ్ళండి. ప్రతి మంగళవారం సేమ్ యథావిధిగా వెళ్ళి అక్కడ ఉన్న రావి చెట్టు కింద దీపం పెట్టి, ఇంకా రావి ఆకులతో పెట్టండి, చాలా మంచిది. రావి ఆకులతో పెట్టండి. దీపం పెట్టిన తర్వాత సేమ్ ఆ నాగుపాములకు పాలు పోయండి. పాలు పోసి ఏదైనా నైవేద్యం ఉంటే వండికే తీసుకొని వెళ్ళండి. తీసుకొని వెళ్ళి కొబ్బరికాయ కొట్టండి. అలా ప్రతి వారం చేయండి, ప్రతి మంగళవారం చేయండి. మంచిగా వాటిని మీరు వెళితే గుడికి మీ చేతులతోటి మీ స్వహస్తాలతోటి మంచిగా నీళ్ళతోటి అభిషేకం చేసి మంచిగా బొట్లు అవన్నీ పెట్టి పాలతోటి అభిషేకం చేయండి, పాలు పోయండి. ఒకవేళ అక్కడ కనుక పుట్ట ఉంటే ఇంకా చాలా మంచిది. ఆ పుట్టలో పాలు పోసండి రోజు ప్రతి మంగళవారం పోయినట్టే. వీళ్ళ ఈ నాగుల పాముకి ఎలా పోస్తారో అలా ఒకవేళ పుట్ట ఉంటే కూడా ఆ పుట్టలో కూడా పాలు పోయండి, మంచిగా ప్రతిఫలం వస్తుంది. ఇంకా అయితే అలా ప్రతి వారం చేసుకోండి, ప్రతి మంగళవారం చేసుకోండి. అలా 7 వారాలు లేకపోతే 11 వారాలు అని చెప్పినట్టు ఫస్ట్ ఆ తొట్ట కట్టండి. తొట్ట కట్టిన తర్వాత అలా చేయండి. అయితే సంతానం లేని వాళ్ళకు ఒకవేళ మీ లోపల ఏమన్నా లోపాలు ఏం లేకపోతే, ఒకవేళ దేవుడిది మీ లోపల ఏమన్నా లోపాలు ఉంటే మాత్రం హాస్పిటల్కి వెళ్ళండి. హాస్పిటల్కి వెళ్ళినా అక్కడ ఏం లేదు, అన్ని ప్రయత్నాలు చేసినాం, ఇంకా ఏ ప్రయత్నాలు చేయడానికి ఏం లేదు, హాస్పిటల్ చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయినా అనుకున్న వాళ్ళు నేను చెప్పినట్టు ఒకవేళ నేను చెప్పిన పరిహారం అయితే పాటించండి. ఆ దేవుడికి వెళ్ళి రేపు నేను చెప్పినట్టు తొట్ట కట్టండి. 7 వారాలన్నా లేకపోతే 11 వారాలన్నా సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి దీపం పెట్టండి. ఖచ్చితంగా సంతానం లేని వాళ్ళు సంతానం ఊడగొడతాడు. అంతా దేవుని మీద భారంతో నమ్మకంతో వెళ్ళండి. ఏదో వెళ్ళాను వచ్చా అన్నట్టు కాదు, మనస్ఫూర్తిగా నమ్మకంతో వెళ్ళండి. వెళ్ళి ఆ దేవుడికి నేను చెప్పినట్టు చేసుకోండి. మనస్ఫూర్తిగా చేయాలి. ఏ పని చేసినా చేస్తున్నా ఎవరో ఏమో చెప్పిళ్ళు, చేసినా నాకు కాలేదు, ఇక్కడ పోయినా కాలేదు, అక్కడ పోయినా కాలేదు అని అనుకోవద్దు. ఏది చేసినా గట్టి నమ్మకం ఉండాలి. ఆ నమ్మకాన్ని బట్టి మనకి ఏదైనా జరుగుతుంది.
ఆ భగవంతుని మీద భారం వేయాలి. అంత మంచి జరుగుతుంది అనుకోవాలి. ఏం చేసినా ఏం చేయట్లేదు, ఏం జరగట్లేదు అని అనుకోవద్దు.